ప్రభుత్వ పాఠశాలను కాపాడండి. పాఠశాల ఎదుట వెలిసిన డబ్బాల కారణంగా వర్షపు వరద నీరు పాఠశాల ఆవరణంలోకి చేరుతుంది. చెరువును తలపిస్తున్న పాఠశాల ఆవరణం నుంచి విద్యార్థులు నడవలేక ఇబ్బంది పడుతున్నారు. వరద నీటితో టాయిలెట్లకు వెళ్లేందుకు ఇబ్బంది పడుతున్న ఉపాధ్యాయులు, విద్యార్థులు. ప్రధానోపాధ్యాయుడు ఎలగొండ రామస్వామి, దుగ్గొండి ఘంటారావం. ప్రభుత్వ పాఠశాల ముందు వెలిసిన డబ్బాల కారణంగా కురిసే వర్షానికి వరద నీరు పాఠశాల ఆవరణంలోకి చేరి చెరువును తలపిస్తున్నదంటూ ప్రధానోపాధ్యాయుడు ఎలగొండ రామస్వామి ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం ఘంటారావంతో ప్రధానోపాధ్యాయుడు మాట్లాడుతూ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోకి కురిసిన భారీ వర్షానికి పాఠశాల ప్రాంగణంలోకి వరద నీరు చేరి చెరువును తలపించే విధంగా పరిస్థితి నెలకొందన్నారు. పాఠశాలలోకి చేరిన వరద నీరు బయటికి పోయేందుకు దారి లేకుండా అట్టి దారి వెంట చిరు వ్యాపారాలు కొనసాగించే డబ్బాలను నిర్మించడంతో వరద నీరు పాఠశాల ప్రాంగణంలోకి వస్తున్నదని, వెలసిన డబ్బాల వలన ప్రభుత్వ పాఠశాల ఏమాత్రం కనబడడం లేదని ప్రధానోపాధ్యాయుడు చింతిస్తున్నారు. పాఠశాల ప్రాంగణంలో చెరువును తలపించేలా నిలిచిన వరద నీటిలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం నడవలేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారన్నారు. ఉపాధ్యాయ బృందం టాయిలెట్లకు వెళ్లకుండా వెలసిన డబ్బాలు ఆటంకాన్ని కలిగిస్తున్నాయని ప్రధానోపాధ్యాయుడు చెబుతున్నారు. ప్రభుత్వ పాఠశాల యందు గ్రావెల్తో లెవెల్ చేయడం ఎంతో అవసరం ఉందని ప్రధానోపాధ్యాయుడు ఎలగొండ రామస్వామితో పాటుగా విద్యార్థుల తల్లిదండ్రులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ప్రభుత్వ పాఠశాల ప్రహారీ గోడ పక్కన ఏర్పాటు చేసినటువంటి షాపులను తొలగిస్తేనే చేరిన వరద నీరు బయటకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని గ్రామస్తులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
అవుతుందా వీడియో? సెకండ్లు పడతలేదు కదా.